శ్రావణం మెగా సేల్ మీ సిఎంఆర్ లెగసీ ఆఫ్ జ్యువెలరీలో విఏలో 50% వరకు తగ్గింపు. వివరాలకు సంప్రదించండి. నమస్తే, మీరు చూస్తున్న సుమన్ టీవీ, నేను మీ కీర్తి. సెప్టెంబర్ 7న చంద్రగ్రహణం ఉంది. మరి ఇక్కడ నుంచి మొదలుకొని వచ్చే ఏడాది ఉగాది వరకు, అంటే తెలుగువారి సంవత్సరాది ఉగాది వరకు కూడా వివిధ నక్షత్రాల వారికి ఈ గ్రహణం ప్రభావం వల్ల ఎలా ఉండబోతుంది, మరి ఎలాంటి పరిహారాలు పాటిస్తే బాగుంటుంది, ఈ వివరాలు మనకు తెలియజేయడానికి మనతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సురేష్ బాబు గారు ఉన్నారు. నమస్తే సురేష్ బాబు గారు.
కీర్తి గారు నమస్కారం అండి.
సురేష్ బాబు గారు, నక్షత్రాల ప్రభావం అన్నది మనుషుల మీద చాలా వరకే ఉంటుంది. అయితే జాతకం లేని వాళ్ళకి మాత్రమే నక్షత్రాల ఆధారంగా చూసి చెప్పడానికి ఇష్టపడుతూ ఉంటారు కదా. అందులోని సెప్టెంబర్ 7th చంద్రగ్రహణం, దీని తర్వాత చాలా రాసుల వారికి కానివ్వండి, నక్షత్రాల వారికి కానివ్వండి, బాగుంటుంది, బాగోదు, ఇలాంటి పరిహారాలు చేసుకుంటే వచ్చే ఉగాది వరకు కొంచెం సేఫ్ జోన్లో ఉండొచ్చు అని చాలా రకాల వార్తలు మార్కెట్లో హల్చల్ చేస్తున్నాయి. సో ఇందులో నిజం ఎంత, ఏ నక్షత్రాలకి బాగుంది, బాగాలేదు, అసలు ఈ గ్రహణం ఇక్కడ ఇండియాలో ఉందా, పట్టించుకోవచ్చా, పట్టించుకోకూడదా, ఇలాంటి వివరాలు తెలుసుకుందాం.
కీర్తి గారు మీకు ధన్యవాదాలండి. ఎందుకంటే ఇది ఒక చాలా మంచి టాపిక్ అండి, నీస్ టాపిక్ అనమాట. నక్షత్రాల వైజ్గా గ్రహణం తర్వాత గ్రహణం ముందు ఎలా ఉండబోతుంది. మనకి ఆస్ట్రాలజికల్గా రెండు సెన్సిటివ్ పాయింట్స్ ఉంటాయండి. ఒకటి ఉగాది, ఉగాదిని కన్సిడరేషన్ తీసుకొని మనం టోటల్ ఇయర్ ఎలా ఉంటుందని చెప్తాం. ఈ మధ్యలో వచ్చేటప్పటికి గ్రహణాలు కూడా కన్సిడరేషన్ చేయాలండి. అందులో ముఖ్యంగా రేపు చంద్రగ్రహణం, సంపూర్ణ చంద్రగ్రహణం వస్తుంది. నేను చాలామంది ఇంతకుముందు నా వీడియోలో కూడా చెప్పున్నాను, ఎందుకంటే ఇండియాలో గ్రహణం లేనప్పుడు అంతగా హడావుడి చేయని అవసరం లేదు. కానీ ఈసారి ఇండియాలో ఖచ్చితంగా సంపూర్ణ చంద్రగ్రహణం ఉందండి. ఈ సంపూర్ణ చంద్రగ్రహణానికి ఆల్మోస్ట్ ఇలాంటి టైప్ ఆఫ్ చంద్రగ్రహణం మనకి 18 సంవత్సరాల క్రితం వచ్చింది, ఈసారి మళ్ళా వచ్చింది.
ఓ,
దీనికి చాలా విశేషతలు ఉన్నాయండి. ఇది యాక్చువల్గా చాలా మంచి గ్రహణం అని చెప్పుకోవాలి, ఎందుకంటే గురు దృష్టి
మొన్న కూడా వచ్చింది కదా ఇదే సంవత్సరంలో.
అది ఎక్కడ సంపూర్ణంగా లేదండి, ఇండియాలో లేదు. సంపూర్ణంగా అంటే పర్ఫెక్ట్గా మన నేకడైతో చూడగలగనక గ్రహణం ఇదని చెప్పుకోవాలి.
ఓకే,
అయితే ఇందులో ఈ గ్రహణానికి ఆధ్యాత్మికంగా ఎదగటానికి, జీవితంలో ఒక స్టెప్ ముందుకెళ్ళటానికి ఉపయోగపడే గ్రహణం అనేది మనం చెప్పుకోవాలి. దానికి కారణం ఏమిటంటే ఈ గ్రహణానికి గురుదృష్టి ఉందండి. ఎందుకంటే గురువు ఉన్న పొజిషన్ నుంచి 9th హౌస్లో ఈ గ్రహణం జరుగుతుంది కుంభరాశిలో. గురు దృష్టి ఉండటంతో ఆధ్యాత్మికంగా ఎదగటానికి, ధనం సంపాదించడానికి, తర్వాత పెళ్ళిళ్ళు కావటానికి ఇది ఒక మోస్ట్లీ ఒక టర్నింగ్ పాయింట్ అని మనం చెప్పుకోవచ్చు అనమాట. అందుకని మీరు ఇట్లాంటి ఒక సిచ్యువేషన్ని తీసుకొచ్చేసి అందరికి ఉపయోగపడాలి ఈ సిరీస్ చేయటం ఇంకా చాలా మంచిది.
ముఖ్యంగా నక్షత్రాల విషయంలో జాతకాలు లేని వాళ్ళకి బాగా ఉపయోగపడతాయి కదండి. అందరికీ ఇప్పుడంటే రాసుకుంటున్నారు కానీ లైక్ చాలా ఇబ్బంది పడే వాళ్ళు కూడా మీకు కూడా బోల్డన్ని కాల్స్ వస్తూ ఉంటారు.
అవునండి,
సో వాళ్ళందరికీ కూడా ఇది ఉపయోగపడుతుంది.
ఖచ్చితంగా అండి. ఎందుకంటే మనకి ఎవరికైతే డేట్ ఆఫ్ బర్త్ ఉండి కరెక్ట్గా వాళ్ళ జన్మ నక్షత్రం తెలిస్తే దాని వెళ్ళండి గుడ్ అండి, 100% వాళ్ళకి క్రెడిట్ ఇవ్వచ్చు. కొంతమందికి బాగా పాపులర్ పేరు ఉంటుంది, వాళ్ళని ఎక్కువగా పిలిచేది ఫస్ట్ పేరు అనమాట. అంటే కొంతమంది లేడీస్కి కన్ఫ్యూజన్, సార్ మా పుట్టింట్లో ఒక రకం పిలుస్తారు, అత్తింట్లో ఒక రకం పిలుస్తారని. ఎక్కువగా 10 మంది కనుక తీసుకుంటే, లేదంటే ఇన్ ఏ డే ఎక్కువగా వీళ్ళకి ఏ పేరుతో పిలుస్తున్నారు అనేది దాంట్లో ఫస్ట్ కామన్గా పిలిచే లెటర్ తీసుకుంటే వీళ్ళకి అప్లై అవుతుందండి. దీని ప్రకారం తీసుకుంటే పేరు బలం ప్రకారం 70% వీళ్ళకి అప్లై అవుతుందండి. 100% అయితే కాదు, కొంత ఐడియా వస్తుంది.
సో ఈ యొక్క బేసిక్ ఇన్ఫర్మేషన్ పట్టుకొని మనకి 27 నక్షత్రాల వాళ్ళకి ఎలా ఉందో మనం చూద్దాం. అలానే చిన్న చిన్న రెమెడీస్ కూడా మనం డిస్కస్ చేసుకుందామండి.
కృత్తిక నక్షత్రం వారికి సెప్టెంబర్ 7 నుంచి వచ్చే ఏడాది ఉగాది వరకు ఎలా ఉంటుందో తెలియజేస్తారా?
సో కృత్తిక నక్షత్రం కొంచెం మిక్స్డ్గా ఉంటుంది. ఎందుకంటే ఫస్ట్ పాదం వచ్చేటప్పటికి మనకి మేషరాశిలో ఉంటుంది, వీళ్ళకి ఏలినాటి యొక్క ప్రభావం ఉంటుంది. మిగతా 3 పాదాలు వచ్చేటప్పటికి వృషభ రాశిలో ఉంటుంది, వీళ్ళకి మాత్రం రాకింగ్ అని చెప్పుకోవాలి. సో ముందు మనం డీటెయిల్ చెప్పుకునే ముందు ఈ కృత్తిక నక్షత్రం కనుక మనం చూసుకుంటే ఈ నక్షత్రానికి ఆ పేరు బలం కనుక చూసుకుంటే ఓ వా వి ఉ అన్న లెటర్స్ అంతా మనకి ఉంటారండి. తర్వాత ఈ నక్షత్రానికి అధిపతి సూర్యుడు. సూర్యుడు కృతికా నక్షత్రంలో ఉన్నప్పుడు మనకి కత్తెరి వస్తుంది అని చెప్తారనమాట. ఆ టైంలో శుభకార్యాలు ఎక్కువగా చేయరనమాట. సో సూర్యుడు ఉచ్చస్థానం అంటే మంచి స్ట్రెంగ్త్ వస్తుంది అక్కడ ఈ నక్షత్రంలో. వీళ్ళకి అధిదేవత వచ్చేటప్పటికి అగ్ని అని మనకి చెప్తారండి. వీళ్ళకి ఏముందంటే ప్రాబ్లమ్ సాల్వింగ్ అనమాట. They are the always cut the problems. ఎక్కడెక్కడ ప్రాబ్లం ఉన్నా ఆ ప్రాబ్లం వీళ్ళు కట్ చేసి ముందుకు తీసుకెళ్ళిపోతుంటారు. భ్రాంతి భ్రమలు అంటే ఇది కాదు నాయన, ఇది రియాలిటీ అని చెప్పే ఒక నక్షత్రం కృతికా నక్షత్రం అని మనకు చెప్తూ ఉంటారు. అందుకనే సూర్యుడికి రియాలిటీ చాలా ఇష్టం. సూర్యుడు రాజు, ఆయనకి స్టోరీలు చెప్పేవాళ్ళు నచ్చరు. నాకేంటి, ఎలా ఉంది, చేయగలుగుతారా లేదా, ఈ యాక్షన్ ఓరియంటెడ్గా ఉంటాడు అనమాట. ఈ కృతికా నక్షత్రం అగ్నితత్వం. సో అమాయకత్వాన్ని మొత్తం కాల్చి అవతలేస్తుంది అనమాట. వీళ్ళు ఉండటం కూడా అలానే ఉంటారని చెప్పుకోవాలి. మనకి ఫస్ట్ గ్రహణం యొక్క ఇంపాక్ట్ కనుక చూసుకుంటే వీళ్ళకి కొంచెము ఇబ్బందులు పడే విధంగా ఉండాలి. ఫస్ట్ పాదం వాళ్ళకైతే ఇబ్బంది ఏమి ఉండదు. గ్రహణం యొక్క ఇంపాక్ట్ వృషభ రాశి వాళ్ళకి ఉందండి. ఇది వచ్చేటప్పటికి కొంచెం జాగ్రత్తగా మనకి పరిహారాలు అవన్నీ చేసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్ చెప్పుకోవాలి. రెండోది, ఈ నక్షత్రంలో మూడో పాదంలో కనుక ఎవరికైనా జన్మించి ఉంటే ఇది మనకి గండం అని చెప్తారు. పర్టికులర్గా తల్లిదండ్రులకు గండం అని చెప్తూ ఉంటారు. లేదా ఆల్రెడీ పెద్దవాళ్ళు అయితే వాళ్ళ తల్లిదండ్రులు ఆల్రెడీ చేసి ఉంటారు. ఇన్ కేస్ చేయకపోతే కనుక ఇప్పుడు చేసుకుంటే ఎంతకైనా మంచిదన్నమాట అది. తర్వాత ఇది మనకి నవవిధ శాంతులు అంటారు. అంటే నక్షత్ర శాంతి, తర్వాత రాశి శాంతి, తర్వాత గ్రహ దేవత, అధిదేవత, ప్రత్యధి దేవత వీళ్ళందరూ ఉంటారన్నమాట. వీళ్ళందరూ చేసుకుంటూ తర్వాత ఓం నమః శివాయ మంత్రాన్ని జపం చేయటం, తర్వాత రుద్రాభిషేకం జరిపించటం, దానాలు చేయటం, ఇలా నవవిధ తైలవలోకం, నూనెలో ముఖం చూపించడం, ఇవన్నీ మనకి నవవిధ శాంతులు అని చెప్తారనమాట. ఇట్లా అట్లీస్ట్ కొన్ని అన్ని చేయించుకుంటే చాలా చాలా మంచిదనమాట. కొంతమందికి ఏమవుతుందంటే చిన్నప్పుడు మాకు ఐడియా లేదండి, చేశారో లేదో మాకు గుర్తు లేదు అంటారు. అట్లీస్ట్ ఇప్పుడన్నా చేసుకోవాలి. ఎందుకంటే ఇలాంటి వాళ్ళు కెరియర్లో సగం దూరం చాలా ఫాస్ట్గా ఎదుగుతారు, అక్కడ స్టాగ్నేట్ అయిపోతారు. జాతకంలో ఎంత ప్లానెట్స్ బాగా ఉన్నా కానీ 50% వీళ్ళు ఒక మిడ్ లెవెల్ మేనేజర్ ఒక్క స్టేజ్కి వచ్చి ఇంకా ఆగిపోతారు, అక్కడి నుంచి ముందుకు వెళ్ళలేరు అనమాట. ఎందుకంటే ఇలాంటి దోషాలు ఉన్నప్పుడు ఈ దోషాలు కనుక చేయించుకుంటే ఇది ఖర్చు అవుతుందండి, కానీ ఆ తర్వాత లైఫ్ అనేది చాలా బాగుంటుంది. సో మనకి ఈ నక్షత్ర ప్రకారం కనుక చూసుకుంటే వీళ్ళకి ఎలా ఉంటుందంటే అండి, అక్టోబర్ వరకు చాలా ఎలా ఏం చెప్తారంటే అంత పెద్ద వచ్చినట్లు ఉండదు, పోయినట్లు ఉండదు. ఎంత కష్టపడితే అంత సమానంగా ఉంటుంది, ఒక యావరేజ్గా ఉంటుందని చెప్పుకోవాలి. కానీ నవంబర్ నుంచి ఉగాది వరకు ఈ రాశి వాళ్ళకి చాలా బాగుంటుంది.
ఓకే,
సో ఈ నక్షత్రం వాళ్ళకి చాలా బాగుంటుంది. ఫస్ట్ ఏ విషయంలో చాలా బాగుంటుందంటే వీళ్ళకి ప్రొఫెషన్లో చాలా బాగుంటుంది, గౌరవ మర్యాదలు వస్తాయి, అనుకున్న పనులన్నీ చక్కగా చేసుకుంటూ ఉంటారు. తద్వారా వీళ్ళకి సంపదలు అనుకున్నవన్నీ కూడా కొనుక్కుంటారు, ల్యాండ్స్ కొనుక్కోవటం, ఫిక్స్డ్ అసెట్స్ కొనుక్కోవటం, ఇవన్నీ బాగుంటుంది. ఫారిన్లో ఉండే వాళ్ళకి చాలా కలిసి వస్తుంది, ఇది ఒక అడ్వాంటేజ్. ఫారిన్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి జాబ్ రావటం, అక్కడ ప్రమోషన్స్ రావటం, 2-3 ఆఫర్లు రావటం, తర్వాత పెళ్ళి ఎవరికైతే కాలేదో పెళ్ళి అయ్యటం, ఇలాంటి విషయాలన్నింటిలో చాలా బాగుంటారు. హెల్త్కి సంబంధించిన విషయంలో వీళ్ళు హెల్త్ పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇన్ కేస్ ఏదైనా కనుక స్మాల్ స్మాల్ హెల్త్ ఇష్యూస్ వచ్చినా కానీ అవన్నీ చాలా ఈజీగా ఇమీడియట్గా ఫిక్స్ అయిపోయి ముందుకెళ్ళిపోతారు. తర్వాత మనకి ధనలాభం కనుక చూసుకుంటే చాలా బాగుంటుంది అని చెప్పుకోవాలి. సర్వజన పూజ్యము. ఒక్క ఫస్ట్ పాదం కృతిగా తప్పగా మిగతా 3 పాదాల వాళ్ళకి చాలా చాలా బాగుంటుంది, రెస్పెక్ట్ఫుల్గా ఉంటారు. ఒక రకంగా చెప్పుకోవాలంటే కృతిక ఫస్ట్ పాదం తప్ప మిగతా 3 పాదాల వాళ్ళకి ఒక బెస్ట్ టైంలో ఉన్నారని మనం చెప్పుకోవాలి. పర్టికులర్గా మనకి అక్టోబర్ తర్వాత వీళ్ళకి ఇంకా చాలా బాగుంటుంది, మంచి ముందుకెళ్ళిపోయి జీవితంలో అన్నీ కావాల్సినన్ని వీళ్ళు సాధించుకుంటారండి.
సూపర్. మరి ఏం రెమెడీస్ పాటిస్తే బాగుంటుందంటారు?
సో రెమెడీస్ మనం చూసుకుంటే అండి, వీళ్ళకి ఏలినాట్స్ యొక్క ఎఫెక్ట్ లైట్గా పార్షియల్గా ఉంది కాబట్టి, బట్ వీళ్ళకి సంబంధించిన ధనానికి ప్రవాహం వీళ్ళకి చాలా బాగుందండి. వీళ్ళు విశేషంగా ధనం కలిసి రావాలంటే కుబేరు పాశుపత అభిషేకం ఖచ్చితంగా చేసుకోవాలి. రెండోది వీళ్ళకి ఇంకా విశేషంగా రావాలంటే మహాలక్ష్మి విశేష హోమం చేయించుకోవాలి. తర్వాత శుక్రుని యొక్క అనుగ్రహం వీళ్ళకి ఆల్రెడీ చాలా బాగుంది కాబట్టి చక్కగా చేస్తున్నారు. కాబట్టి ఎవరైనా కనుక ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటే వాళ్ళు మన్యు పాశుపత అభిషేకము లేదా చండీ హోమం చేసుకోవాలి. ఎందుకంటే వీళ్ళకి చాలా పాజిటివ్గా ఉంది, వీళ్ళు ఎన్కాష్ చేసుకోవాలి. కానీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అంటే ఒకసారి జాతకం చెక్ చేయించుకొని, ఎందుకంటే కొన్నిసార్లు జాతకాలు బాగున్న ఇండివిజువల్గా వాళ్ళు ఏ దశ భుక్తి బాగుందో తెలుసుకోవాలి.
మరి
ఇవి కాకుండా మళ్ళీ వాళ్ళకి కొన్ని కర్సెస్, శాపాలని కొన్నిసార్లు వీళ్ళు తెలిసి తెలియక కొన్ని తప్పులు చేస్తూ ఉంటారు, అవి వీళ్ళు ఎంట కొడుతూ ఉంటాయి అన్నమాట. ఈ టైంలో నేను ఎప్పుడు ఏం చెప్తానంటే జాతకం మీకు అంత బాగున్నప్పుడే జాతకాలు చూపించుకోవాలి. బాగలేనప్పుడు ఆటోమేటిక్ గుడికి వెళ్తాం వేరే ఆప్షన్ ఏ ఉండదు. బట్ ఎవరైతే కొంచెం పీక్లో ఉన్నారో వాళ్ళు ముందుగానే ఇవన్నీ చూపించుకుంటే చాలా బాగుంటుందండి. ఒక రకంగా చెప్పాలంటే కృతికా వాళ్ళకి మనకు 80% చాలా బాగుంది అని మనం చెప్పుకోవచ్చు.
సూపర్ అండి, చాలా సంతోషం, ధన్యవాదాలు.
Thank you అండి.